హాయ్ అండి. నిన్న మనం ఒక విషయం గురించి మాట్లాడుకున్నాం కదా, పిల్లల పెంపకం, వాళ్ళు చేసే మునష్టపు అల్లరి, దరిద్రపు గొట్టు పనులు, చాలా చాలా జుగుప్స పుట్టే వాళ్ళ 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 బిహేవియర్, ఇవి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇదంతా కూడాను తల్లులకే క్రెడిట్ పోతుంది, ఎందుకంటే వాళ్ళు పెంచే విధానంలో పెంచటం లేదు అని చెప్పుకున్నాం మనం. చాలామంది దీన్ని నా వీడియోని ఆహ్వానించినందుకు చాలా thanks. నా అభిప్రాయంతో మీరందరూ కూడా మీ అభిప్రాయాల్ని ఏకీభవించినందుకు చాలా చాలా thank you, కోటి కోటి నమస్కారాలు అని చెబుతా. కానీ కొంతమంది గాలి దేవతలు ఉన్నారు. గాలి దేవతలు ఎందుకంటే పిల్లల్ని గాలికి వదిలేసే వాళ్ళందరూ గాలి దేవతలేనండి. వాళ్ళకి ఏంటంటే పిల్లల్ని పెంచటము, పిల్లల్ని కంటారు చాలా చక్కగా సుఖంగా చాలా హాయిగా హ్యాపీగా కంటారు. కానీ ఏంటంటే పెంచలేరు అనమాట, వాళ్ళు పెంచలేరు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు కొంతమందికి కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. కొంతమందికి ఏమో ఒళ్ళు కొవ్వు ఎక్కి ఏం చేస్తారంటే ఆ రోగిష్టి మారి తల్లి దగ్గరికి పంపించేస్తారు. అమ్మ నువ్వే పెంచవే, నా వల్ల కావట్లేదు, నువ్వు మమ్మల్ని బాగా పెంచావని ఆ ముసలిదానికి, ఆ రోగిష్టి మారి దానికి, ఆ కూర్చుంటే లేవలేని దానికి ఏదో చెబుతారు. అది నిజమే అనుకుని ఉబ్బి తబ్బిబ్బోయి, అబ్బో నా కూతురు నా పిల్లని నా మనవాళ్ళ మనవరాళ్ళను ఎంత గొప్పగా నా దగ్గరికి పంపించింది, చాలా చాలా గొప్పగాను అసలు నా మీద ఉండే అసలు అని గుండెలు బాదుకుని గొప్పలు చెప్పేసుకుని మొత్తం చుట్టుపక్కల ఊరు వాడ యాగి చేసి పడేస్తుంది ఆ ముసల్ది. ఎందుకు అంటే దానికి జరిగిన సత్కారం అట్లాంటిదనమాట. ఎందుకంటే పిల్లాడిని పెంచగలుగుతున్నాను, అందరినీ నేను అంటలేదండి. కొంతమంది ఆనందంగా పెంచుతారు, కొంతమంది నాలాంటి వాళ్ళు దురదృష్టవంతులు. ఏంటంటే పెంచే అదృష్టం నాకు లేదు. 4 ఏళ్ల వరకు నా మనవరాలు పెంచా కానీ అప్పుడప్పుడు దాన్ని నేను నా దగ్గర పెట్టుకోవాలనుకున్నా నాకు అంత అదృష్టం లేదు. కాబట్టి అట్లా వదిలిపెట్టాను. నా దగ్గర పెట్టుకున్నా కానీ అది పెంచటం అవ్వదు, ఎందుకంటే పెరిగిన పిల్లల్ని మనం ఏం పెంచుతాం. సరే అయితేనండి, ఈ సువర్ణ సుందరి ఒకరు ఉన్నదండి, ఒక గాలి సుందరి. దానికి ఆవిడకిట చాలా సోదిగా ఉందిట. నేను చెప్పింది సోదిగానే ఉంటుంది, ఎందుకంటే గాలి దేవతలకి సువర్ణ సుందరులకి అందరికీ కూడాను సోదిగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని గాలికి వదిలేసి గాలి తిరుగుళ్ళు తిరిగే ఈ సువర్ణ సుందరులకి, ఈ గాలి దేవతలకి ఈ రోడ్ల వెంబడే గాలి తిరుగుళ్ళు తిరగటము, ఆ ఫ్యాన్సీ షాపుకు పోవటము, ఈ గాజుల దుకాణంకి పోవటము, ఆ చీరల దుకాణంకి పోవటము, వీటన్నిటికీ పిల్లలు అడ్డం వస్తారని వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక మొబైల్ కానీ, ఒక ఏదో ఒకటి, ఒక ట్యాబ్లెట్ కానీ కొని వాళ్ళ మొహాన పడేస్తారు. ఒక సిమ్ కార్డు, ఒక జియో, ఇది ఒక తేరగా దొరికినాయి కదా ఇవాళ రేపు, అయితే అవి వాటి మొహాన పడేస్తారు. వాళ్ళకి ఏదో కొన్ని కొన్ని పరిచయం చేస్తారు, వీడియో గేమ్స్ అవి చేసి ఆడుకోరా ఆడుకోవే అని చెప్పి అవన్నీ పరిచయం చేస్తారు. ఇంట్లో ఏ ముసల్దో ఉంటుంది, పిన్నిగారో బామ్మగారో ఎవతో ఒకటి ఉంటుంది, ఈ గాలి దేవతకి సంబంధించిన పిన్నిగారో బామ్మగారో ఎవతో ఒకటి.
అయితే వాళ్ళని ఊరికే కేర్ టేకర్గా పెట్టేసి, అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కుర్చీలలో, సోఫాలలో, బెడ్లో పడుకుని అడ్డమైన బటన్స్ అన్ని నొక్కుతూ ఆ పిల్ల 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 కోతులు, పిల్ల పిశాచాలు ఏం చేస్తారంటే అవన్నీ నొక్కుతూ సర్వనాశనం చేసి ఎట్లాగైనా సరే మొత్తం ఏదో అట్లా అట్లా చేసి మొత్తానికి వాళ్ళు ఏదో దాన్ని అంటే మనం నొక్కము, మనం భయపడతాం. కానీ ఈ పిల్ల కోతులు ఏం చేస్తాయంటే నొక్కటానికి భయపడవు, చాలా ఏది పడితే అది చిన్న చిన్న ముద్దు ముద్దు వేళ్ళు వేసుకుని ఇట్టి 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 నొక్కి నొక్కి పడేస్తారు అనమాట. కాబట్టి వాళ్ళదేం పోయింది, నా నడ్డి కాదు కదా తాటిపట్ట ఎదురు దేకటానికి అని సామెత చెప్పినట్టుగా వాడిదేం పోయింది, వాడికి బాగాలేకపోతే వాళ్ళ అమ్మ కొనిస్తుంది, వాళ్ళ నాన్నతో యుద్ధం చేసి మరీ కనిపిస్తుంది. యుద్ధం ఎందుకు చేస్తుందంటే ప్రేమతో కాదు, దానికి అడ్డం వస్తున్నాడు మాట మాటికి ఈ పిల్ల పీచుగాడు, ఈ పిల్ల పిశాచి అడ్డం వస్తుంటే ఏం చేస్తుందంటే అడ్డం తొలగించుకోవటానికి అట్లాంటి రకరకాలైన కంత్రి ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఒరే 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 అదే కనుక ఫ్లాట్ కాంప్లెక్సులు అవి అయితే కనుక అక్కడ ఏదో కింద కాస్త ఆడుకునే స్థలం ఏదో ఉంటుంది. ఊరికి ఆడుకునే స్థలం అంటే ఏవో చిన్న చిన్న ఆటలు, అంతేగాని పెద్ద పెద్ద వాళ్ళు క్రికెట్ ఆడుకోమని, లేకపోతే పెద్ద పెద్ద ఆటలు ఆడుకోమని, ఇట్లాంటి ఆటలు ఆడుకోమని కాదు. కానీ ఏంటంటే క్రికెట్ ఆడుకోమని చెప్పి పంపిస్తుంది. వాడు ఏం చేస్తాడంటే వాడు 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 లేకి మోస్ట్ పిల్ల పిశాచి ఏం చేస్తాడంటే క్రికెట్ ఆడతాడు. అట్లాంటి వాళ్ళని అంటే ఒక 10-12 ఏళ్ల పిల్లాడు అనుకోండి, మరీ చిన్న పిల్లాడు కాదు, ఆడుతాను వాళ్ళ విండో ప్యాన్స్, వాళ్ళ విండో అద్దాలు, వీళ్ళ విండో అద్దాలు పగలగొడతాడు. లేకపోతే ఏం చేస్తాడంటే కారు అద్దాలు పగలగొడతాడు. అటు అటు ఇటు అటు ఇటు ఒక పిచ్చెక్కిన కుక్కలాగా, ఒక పిచ్చెక్కిన కోతిలాగా, లేకపోతే కళ్ళు దాగిన కోతిలాగా ప్రవర్తిస్తాడు ఆ క్రికెట్ బాలు, క్రికెట్ బ్యాటును తీసుకుని. అట్లాంటి మూకనే ఎంబడేసుకుంటాడు. వీళ్ళు దీనికి వీళ్ళు యథేచ్ఛగా సాగిస్తూ ఉంటారు. వీళ్ళని ఎవ్వరు ఏమనుకోకూడదు. అంటే ఏంటంటే అబ్బొబ్బో అసలు పిల్లలు అనే సెంటిమెంట్ తెస్తారు, ఎస్టీ ఎస్సీ సెంటిమెంట్లు తెస్తారు చూడండి, లేకపోతే మతం సెంటిమెంట్లు తెస్తారు చూడండి, లేకపోతే ఆడదాన్నండి నేను ఎంత ఎంత అమాయకురాలునండి అని పోలీస్ స్టేషన్లకు పోయి ఏడుస్తారు కదా, అట్లాంటి సెంటిమెంట్ తెస్తారు. అట్లాగే ఇక్కడ పిల్ల పిశాచి పిల్ల కోతుల సంగతిలో పిల్ల పిల్ల సెంటిమెంట్ తెస్తారు, చూసారా చూసారా అని. ఇంకొకటి అంతదాకా ఊరుకోరు, యుద్ధం చేస్తారు. ఎవరికైతే నష్టం జరిగిందో, ఎవరి విండో అద్దాలు అయితే పగిలినయ్యో, లేకపోతే ఎవరి కారు అద్దాలు అయితే పగిలినయ్యో వాళ్ళతో ఎదురు తిరిగి పోట్లాడతారు, వాళ్ళని నోరు మూయించేలాగా చేస్తారు. మళ్ళీ వీడికి ఏదో కాస్త కూస్తో కొంచెం ఎవడో తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పోలీస్ స్టేషన్లో కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు, చిల్లర నాయకులు ఉంటారు కదండి, వీధి గల్లీ నాయకులు, అట్లాంటి వాళ్ళు ఎవడో ఉంటారు. వాళ్ళ దగ్గర పోయి కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి అవి ఇవి చెప్పి ఆ పరపతిని చండాలంగా ఇట్లాంటి దరిద్రపు గొట్టు విషయానికి ఉపయోగించుకుంటారు. దాంతో చాలా పెద్ద హీరో అని చెప్పి వాడు పెద్ద ఇట్లా కాలర్ ఎగరేసుకుని మరీ తిరుగుతూ ఉంటాడండి. అయితే ఇట్లా జరుగుతుంది. అంతటికీ దాని సూత్రధారి ఎవరు అంటే గాలిదేవత, ఈ తల్లి అనమాట. అంటే వీడు ఈ కుర్రాడి పిల్ల పిశాచి తల్లి అనమాట. అయితే అట్లాగ ఆ మొగుడిని ప్రేరేపించి అట్లాగ వాళ్ళ మీద వీళ్ళ మీద యుద్ధానికి బయలుదేరుస్తుంది. నేను నిన్న మొన్న చెప్పుకున్నట్టు అట్లాగ లంచావతారం, లంచాలు తీసుకుంటానికి పెళ్ళాలే కారణం అంటూ ఉంటాను కదా. ఈ పెళ్ళాల పాత్ర చాలా ఉంటుందండి మన సొసైటీలో. బాగున్నా సొసైటీ, బాగా లేకపోయినా పెళ్ళాలదే పాత్ర అంటా నేను. వాళ్ళదే ఆ క్రెడిట్ అంతా పెళ్ళాలకే వెళ్తుందంట నేను, ఖచ్చితంగా వెళ్తాను. అయితేనండి అట్లా చేస్తూ ఉంటారు. తర్వాత మొబైల్స్ అయిపోయిందా, ఈవిడ మళ్ళీ ఈ గాలి దేవతకి ఏంటంటే సీరియల్స్ పిచ్చి ఎక్కువ ఉంటుందన్నమాట. అడ్డమైన సీరియల్స్ పరంపరలుగా పరంపరలుగా పొద్దున 12 గంటలకి మొదలైన ఆ సీరియల్స్ రాత్రి 12 గంటల వరకు యథేచ్ఛగా మొత్తం ఏకధాటిగా జరిగిపోతూనే ఉంటాయి. 1 by 1 1 by 1 చేస్తూనే ఉంటుంది. గబ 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 ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తారు కదా సినిమాల్లో, పాత పాత అట్లాగూ సినిమా అట్లా చేసి అట్లా పనులు చేసేసుకుని సోఫాలో కూలబడిపోతుంది. ఇన్ని ఏవో జంతికలో బింతకలో పిండా కూడా ఇన్ని ఇన్ని పెట్టుకుని కూర్చుంటుంది అనమాట. 2-3 బాటిల్స్ మంచినీళ్ళు పెట్టుకుని. వాళ్ళు ఎవడొచ్చినా మొగుడొచ్చినా ఎవరొచ్చినా మొగుడు రాడు ఆఫీసు నుంచి సాయంకాలం వరకు వస్తారు. పిల్లల్ని రే చూడరా అక్కడ పెట్టా కదరా, నీకు ఎన్ని చెప్పాలరా, వసే పెట్టవే, తమ్ముడికి గలిపి పెట్టవే, అన్నం వాడి మూతిలో పెట్టవే, వాడి నోట్లో పెట్టవే అని గాలి దేవత చెబుతుంటుంది. ఇదే మన సువర్ణ సుందరం అని చెప్పాను కదా, దీనికి ఏదో ఈవిడికేదో ఒక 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 దిక్కుమాలిన ఒక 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 ప్లాట్ఫామ్ కూడా ఏదో ఉంది. ఆ ప్లాట్ఫామ్లో పిచ్చివాగుడు వాగుతూ ఉంటుంది అనుకుంటాను. ఇట్లాగే సోది సోది కబుర్లు చెబుతూ ఉంటుంది. అందుకని ఎవడో సోది అని ఉంటారు దీని ఈ ఇది గాలి దేవతను. అందుకని నన్ను సోది అంటున్నది అనమాట. ఇవన్నీ మంచివి, ఎందుకంటే ఈవిడ పిల్లల్ని కూడా అట్టాగే పెంచుతూ ఉండొచ్చు. అందుకే పొడుచుకొచ్చింది విపరీతంగా. అంత మామూలు పొడుపు కాదండి అది, పొడుపు కథలు చెప్పే పొడుపు కాదండి అది, మామూలుగా అసలు మామూలుగా లేదు ఆ పొడుచుకొచ్చిన విధానం. అయితే అట్లా చేస్తూ ఉంటారన్నమాట. అందుకని ఏంటంటే వీళ్ళందరికీ కూడాను చాలా కఠినంగా ఉంటుంది, వీళ్ళందరికీ కూడాను ఒక రకమైన కటువుగా ఉంటుందన్నమాట నా మాటలు. ఎందుకంటే వీళ్ళకి ఒళ్ళు ఒంగదు. వీళ్ళు బాగా చక్కగా కాపరాలు చేసుకుని చక్కగా పిల్లల్ని కంటానికి వాళ్ళకి మంచిగా ఒళ్ళు ఒంగుతుంది, అసలు వాళ్ళకి కావాల్సిందే అది. కానీ ఏంటంటేనండి ఈ గాలి దేవతలకు మాత్రం ఒళ్ళు వంగదు, ఇంట్లో పనులు వంగదు, ఒక చిన్న టవలు మడతలు పెట్టుకోలేరు, ఇప్పిన బట్టలు మడతలు పెట్టుకోలేరు, లేకపోతే ఉతికిన బట్టలు వాడెవడో పని మనిషి ఏదో ఉతికి ఆరేసి తీసుకొచ్చిన బట్టలు మడత పెట్టలేదు, దానికే అంటగడుతుంది అన్నీ కూడాను. ఇంట్లో అత్తగారో ఎవరో ఉన్నదనుకోండి, అంటే మొగుడు తల్లి ఉందనుకోండి, చచ్చిందే అది, ఇంకా సర్వనాశనం అయిపోతుంది దానికి అసలే. అందుకే ఎందుకంటే దానికి దీని కింద ఈ గాలి దేవత కింద పడి ఉండాల్సిన అర్హతలు రెండు ఉంటాయి. ఒకటి ముసలి వయసు, ఒకటి సింగిల్ హుడ్ అనమాట. అంటే ఏంటంటే భర్త పోయి ఉంటుంది కాబట్టి అది తేరగా దొరుకుతుంది దానికి. 60 ఏళ్ళైనా 65 ఏళ్ళైనా అత్తగారు తేరగా దొరుకుతుంది దీనికి. అత్తగారులు కూడా మామూలు వాళ్ళు కాదు. అత్తగారుల గురించి ఇంకొక వీడియోలో చెప్తా, ఈ అత్తగారులు చేసే కూడా. ఎందుకంటే ఈ గాలి దేవతలే కదా వీళ్ళు కూడాను.
ముసలి గాలి దేవతలు అన్నమాట. ముసలితనం అయిన తర్వాత ఏడుపు కొట్టు మొహాలు వేసుకుని ఇంకా జుట్టు రంగు వేసుకోకపోతే ఇంకా మరీ పిశాచాల్లాగా తిరుగుతారు ఈ ముసలి ముసలి అత్తగారులు. కాబట్టి ఏంటంటే కాస్త అంటే వేసుకోవాలనుకున్న ఈ కోడళ్ళ ఒక రకమైన వీళ్ళ ఆరడికి లేకపోతే కొడుకే చూస్తాడు, ఎందుకమ్మా నీకు ఈ వయసులో నీకు అవసరమా నీకు జుట్టుకు రంగు అంటాడు. కాబట్టి సిగ్గుపడి చచ్చిపోతూ ఉంటారు అనమాట. కాబట్టి ఏంటంటే ఏదో ఒకటి రకరకాల కారణాలు రకరకాల అర్హతలు ఉంటాయి ఆ కొంపకి చాకిరీ చేయటానికి. కాబట్టి ఏంటంటే వాళ్ళ మీద వదిలేసేస్తూ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇది మాత్రం నిగడదన్ని మంచిగా కాలు మీద కాలేసుకున్నారు, లేకపోతే సగం వంగి పడుకుంటుంది ఆ టీవీ ముందు, లేకపోతే రకరకాల జంతికలు, చేగోడీలు, దాని పిండాకుడు, దాని బీరాకుడు అన్నీ తినేసేసి బాగాను ఈ గాలి దేవత అందుకే బాగా ఉబ్బిపోతూ ఉంటారండి. అమ్మ నా ఒంట్లో బాగాలేదు, నేను అక్కడికి డాక్టర్ దగ్గరికి వెళ్ళా, ఇక్కడికి డాక్టర్ దగ్గర, ఒళ్ళు వంగితే కదా ఎక్సర్సైజ్ చేయడానికి ఒళ్ళు వంగదు, వాకింగ్ చేయడానికి ఒళ్ళు వంగదు, థ్రెడ్మిల్ చేయడానికి ఒళ్ళొంగదు, లేకపోతే సైకిలింగ్ చేయటానికి దేనికి ఒళ్ళొంగదు, బాగా పిటపిటలాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఈ భుజాలు, ఈ ఒళ్ళు, ఇదిగో ఈ మొహాలు, గవదలు కూడాను ఇలా ఉబ్బిపోయి ఉంటాయి అన్నమాట. గవదల సుబ్బి అంటారు మా ఊళ్ళో, అట్లా అనేవాళ్ళు అనమాట. ఒరే ఆ గవదల సుబ్బిని పిలవరా అని అంటూ ఉండేవాళ్ళు మా నాన్న. అట్టా ఈ గవదలన్నీ ఇట్ట ఇట్ట పెట్టుకుని తిరుగుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఏదో ఏదో ఎవరి మీదో నెపం వేస్తారు, ఒక ప్యాథటిక్ మొహం పెట్టుకుంటారు, ఏదో చాలా విక్టిమ్ అయిపోయినట్టు, అనారోగ్య బాధ పడిపోతున్నట్టు. అసలు విక్టిమ్ ఎందుకంటే అది దాన్ని తినే తిండి జంక్ ఫుడ్ కోసం, జంక్ ఫుడ్ మూలంగాను, లేకపోతే అది ఎంత తింటున్నదో ఆ టీవీ సీరియల్ వచ్చినంతసేపు ఆ చేగోడీలు, ఆ పకోడీలు, ఆ కారపూస వెళ్ళిపోతూనే ఉంటాయండి. కిలోలు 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 వెళ్ళిపోతుంది. పాసనాలతో చచ్చిపోతున్నా కానీ మానదండి ఇది ఈ గాలి దేవత. అట్లాగే ఈ పాపం సువర్ణ సుందరికి విపరీతమైన బాధ కలిగింది, విపరీతమైన రక్తపోటు వచ్చింది, విపరీతమైన గుండెపోటు వచ్చింది, విపరీతమైన చెస్ట్ పెయిన్ వచ్చింది, విపరీతమైన కండరాల నొప్పి వచ్చింది, విపరీతమైన కళ్ళ నొప్పి కూడా వచ్చిందండి. ఆ పోనీ దీనికి ఈవిడికి టైం వేస్ట్ అయిందిట. టైం వేస్ట్ అని అవుతుందని తెలిసి ఈ పెద్ద మనిషి సువర్ణ సుందరి అసలు ఎందుకు వెళ్ళాలి, యూట్యూబ్లోకి ఎందుకు వెళ్ళాలి, యూట్యూబ్లోకి వెళ్తే వాడు అడ్డమైనవన్నీ సోదే పంపిస్తాడు వాడు. అన్ని రకాల యూట్యూబ్లో ఉండేవే సోది, ఎక్కడో 5% మంచి వీడియోలు ఉంటాయి, అన్నీ సోది వీడియోలే. అవి దానికి ఎడిక్ట్ అయిపోయి, అంటే ఆ పిల్ల పిల్ల పిశాచాలు, పిల్ల పీనుగులు, పిల్ల కోతులు వాళ్ళు ఆ మొబైల్స్కి ఆ ట్యాబ్లెట్కి ఎడిక్ట్ అయిపోయి ఆ వీడియో గేమ్స్కి ఎట్లా ఎడిక్ట్ అయిపోతారో, ఈ గాలి సుందరులు, ఈ గాలి సువర్ణ దేవతలు, ఈ గాలి పిశాచాలు, ఈ గాలి దేవతలు కూడా ఇట్లాగే ఎడిక్ట్ అయిపోయి వాళ్ళకి ఏదో ఒకటి పిల్లల్ని ఏదో ఒకటి ఇది చేయాలని, వాళ్ళని వదిలించుకోవాలనే ఒక దుర్బుద్ధితో, వాళ్ళని వదిలించుకోవాలి అనే ఒక కుట్రతో ఏం చేస్తూ ఉంటారనమంటే ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ బద్ధకం వేస్తుందనమాట వాళ్ళకి మంచి బుద్ధులు. అసలు ఈ గాలి దేవతలకు మంచి బుద్ధులు ఉంటే కదండి వాళ్ళకి నేర్పటానికి. కాబట్టి వీళ్ళకి ఉండేదే చచ్చి మోకాళ్ళల్లో ఉంటాయి వీళ్ళ బుర్రలు. ఎందుకంటే ఈ గౌదల సుబ్బులకు సుబ్బికి ఏంటంటే దానికి తిని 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 ఒళ్ళు పెరిగింది తప్ప బుర్ర పెరగదనమాట. అందుకని నా మాటలన్నీ కూడా గాలి సోది మాటలుగానే ఉంటాయి. సోది సోది ఎంతమందికి చెప్పిందో, ఇది ఎంతమందికి చెబుతుందో మరి దీని ప్లాట్ఫామ్లో మరి నాకైతే అర్థం కాదు. కానీ నా వీడియో సోదిగా ఉన్నప్పుడు ఈ చూడటం ఎందుకు మరి? అట్లాంటప్పుడు నీకు యావెందుకు, నీకు అంత యావెందుకు? నువ్వు సీరియల్స్ ఉన్నాయి చూసుకో, నువ్వు పొద్దున మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 12 వరకు చూసుకుంటూనే ఉంటావు కదా, సీరియల్స్ చూసుకో, లేకపోతే మొబైల్స్ చూసుకో, లేకపోతే హస్కు కొట్టుకో, లేకపోతే ఇంకోటండి వీళ్ళు హస్కు కొట్టుకోవటానికి ఫోన్లు వచ్చే ఫోన్లు చేసే ఫోన్లు వీటిలో బిజీ అయిపోయి దానికి కూడా పిల్లలు అడ్డం వస్తారని చెప్పి వాళ్ళని కూడా వదిలించుకోవటానికని వాళ్ళకి మొబైల్స్ అవి పెడతారు. అడ్డమైన అలవాట్లన్నీ అలవాటు చేసుకుంటారు, ఆ ఎదవతో, ఆ కుర్రాడితో, ఈ కుర్రాడితో, ఆ కుర్రాడితో. ఎందుకంటే అనేక రకాల గాలి దేవతల పిల్లలు కదా, అన్ని రకాల గాలి దేవతల ఇన్ఫ్లుయెన్స్ ఈ పిల్లల మీద పడిపోయి రకరకాలుగా ఒకటి నుంచి ఒకడు, ఒకటి నుంచి ఒకడు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారన్నమాట ఈ గాలి అలవాట్లు, ఈ దరిద్రపు కొట్టు అలవాట్లు. కాబట్టి సోదిగానే ఉంటుంది, సోది దేవతలకి సోదిగానే ఉంటుంది కానివ్వండి, ఇట్లాగే నడిచిపోతూ ఉంటుంది అంతే. ఏదో నడమంత్రపు సిరిలాగా కొన్ని కొన్ని అలవాట్లు, కొన్ని కంఫర్ట్స్ వచ్చినాయి మన జీవితానికి. ఈ మొబైల్స్ కావచ్చు, టీవీలు కావచ్చు, అన్నీ కూడా స్మార్ట్ టీవీలు, స్మార్ట్ అన్నీ కూడా స్మార్ట్గా. కానీ ఇది ఒక్కటి ఈ గాలి దేవత మాత్రం స్మార్ట్గా ఉండలేకపోతుంది, స్మార్ట్గా ఆలోచించలేకపోతుంది. నాలాంటి వాళ్ళని సోది అంటుంది. మరి సోది దానికి సోది సోది చెప్పే కుటుంబంలో వచ్చింది నుంచి వచ్చిందేమో పాపం. సోది చెప్తానమ్మా, సోది చెప్తాను, సోది చెప్తానమ్మా అని వచ్చి ఆట తీసుకురా, నిమ్మకాయలు తీసుకురా, పచ్చిమిరపకాయలు తీసుకురా, బియ్యం తీసుకురా, ఎండు మిరపకాయలు తీసుకురా అని చెబుతూ ఉంటుంది కదా సోది చెప్పేది. అట్లాగూ ఇట ఈ సోది చెప్పి చెప్పి అలిసిపోయి నావన్నీ కూడా సోదిగా అనిపిస్తే నేనేం చేయలేను. ఈ గాలి దేవతలు లాంటి వాళ్ళకి గాలికి వదిలేసేస్తానండి. సో ఎనీవే మీరందరికీ ఇంకొకసారి once again I'm thanking you all for liking my, for loving my video అంటానండి. అట్లాగే మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు మనం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. బై the way నేనేం చేస్తానంటే 7th ఏం చేస్తానంటే నేను లైవ్లోకి వస్తాను, నేను లైవ్లో మాట్లాడతాను మీ అందరితో కూడాను. ఈ లైవ్లో వచ్చేవాళ్ళు ఎవరెవరు రాబోతున్నారు 7th 3 గంటల నుంచి 4 గంటల వరకు అండి. మధ్యాహ్నం 3 గంటల వరకు నుంచి 4, లేకపోతే టైము 2 నుంచి 3 అని పెట్టుకుందాం, 2:30 నుంచి 3 నేను టైటిల్లో పెడతాను, 2:30 నుంచి 3 వరకు అని. సరే అయితే అదండి సంగతి. లైవ్లో మనందరం మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.